హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీరు బెండకాయ పులుసుకి ఒక ముద్ద పెట్టి తయారు చేయాలని చెప్పాను కదండి. దానికి ఎలా చేయాలి ఏంటి అన్నది చెప్తాను. చాలా కమ్మగా ఉంటుందండి ఈ బెండకాయ పులుసు. మీకు ఆల్రెడీ తెలిస్తే ఓకే, తెలియకపోతే ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. వీడియో చివరి వరకు చూడండి. ముందు మనం ప్యాన్ తీసుకొని బెండకాయ పులుసుకి ముద్ద కావాలని కదా, ఆ ముద్ద కోసం ప్యాన్ తీసుకొని ఒక 2 స్పూన్లు వేరుశనగ పలుకులు మంటను తక్కువలో పెట్టుకొని వేయించుకోవాలండి. పలుకులు ఒక 80% వేగిపోయిన తర్వాత ఒక అర స్పూన్ ధనియాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి ధనియాలు, జీలకర్ర, వేరుశనగ పలుకులు చక్కగా వేగిపోయిన తర్వాత ఒక వేరే బౌల్లోకి తీసుకోవాలండి. ఎందుకంటే దాంట్లోనే ఉంటే పలుకులు మాడిపోతాయి. తీసుకొని అవి చల్లారేలోగా మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పక్కన ఉంచుకుందాం. నీళ్ళు ముందు ఒకటి రెండు సార్లు శుభ్రంగా చింతపండు కడుక్కున్న తర్వాత నీళ్ళు పోసి నానబెట్టుకుందాం. ఈలోగా బెండకాయలు మనం కూర చేసుకోవడానికి ఒక గంట ముందే కడిగేసి గుడ్డతో తుడిచేసి పెట్టుకోవాలండి, లేకపోతే జిగురు వచ్చేస్తుంది. ఒక మీడియం సైజ్ బెండకాయలు అయితే 3 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా పెద్దదనుకోండి 4 ముక్కలు కట్ చేసుకోవచ్చు. అలా బెండకాయ ముక్కలన్నీ 2 ఇంచీలు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఉంచుకొని ఆ శనగపలుకులన్నింటినీ కూడా మిక్సీలోని ఇలా ముద్దలా రుబ్బుకోవాలండి. అలా ముద్దలా రుబ్బుకుని పక్కన ఉంచుకొని ఏ ప్యాన్లో అయితే మనం పులుసు చేసుకోవాలనుకుంటున్నాం ఆ ప్యాన్ పెట్టుకొని వేరుశనగ నూనె మన దగ్గర ఉంటే వేసుకోవచ్చండి, పలుకులు నూనె, లేదంటే మామూలు నూనె వేసుకోండి. 2 స్పూన్లు వేసుకొని నూనె మరిగిన తర్వాత ఒక స్పూను మినప్పప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి తాలింపు వేగుతున్నప్పుడే ఒక చిటికెడు ఇంగువ వేయాలి. ఇంగువ వేసిన తర్వాత మెంతులు ఒక 7-8 గింజలు మెంతులు వేయాలండి. ఏ పులుసుకైనా చేయాలి అంటే మనం మెంతులు, ఇంగువ, మినపప్పు కంపల్సరిగా ఉంటేనే ఆ పులుసు మంచి పరిమళంతో చాలా కమ్మగా ఉంటుందండి. అలా తాలింపు అంతా బాగా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదండి బెండకాయ ముక్కలు, ఈ పావు కేజీ బెండకాయలండి. ఆ ముక్కలు బెండకాయ ముక్కలు అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకే ఒక్క నిమిషం నూనెలోని ఒకసారి బెండకాయ వేయిస్తే పులుసులోని బెండకాయ చాలా కమ్మగా ఉంటుందండి. అలా వేసిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయ కూడా వేసుకోవాలి అందులో. మీరు అనుకోవచ్చు ఉల్లిపాయ బెండకాయ ఒకసారి ముందు ఉల్లిపాయ వేయకుండా బెండకాయ వేస్తాం కదా అని, అయినా సరే వేగిపోద్దండి. చూడండి, మీరు చూస్తుండండి, చక్కగా ఉల్లిపాయ బెండకాయలు రెండు కూడా ఒకే ప్యారలల్గా వేగిపోతాయండి, చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు మనం పులుసుకి సరిపడినంత ఉప్పు, పసుపు వేసుకోవాలండి. పసుపు అయితే ఒక పావు స్పూన్ కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఉప్పు మన రుచికి సరిపడగా వేసుకోవాలి. వేసుకొని ఈ ఉప్పు, పసుపు, బెండకాయ ముక్కలు, ఆనియన్స్ అన్నీ కరెక్ట్గా వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దాంట్లోంచి కొంచెం పులుసు తీసుకొని ఒక గ్లాసుడు వాటర్ పోసి పులుసు తీసుకొని ఆ పులుసు వేసుకొని ఒక్కసారి కలిపిన తర్వాత ఇంకో గ్లాసుడు వాటర్ పోసుకోవాలండి. పోసుకొని మనం చక్కగా దీన్ని పులుసుని మరిగించుకోవాలి. మనం కారం వాడలేదు కనుక ఇక్కడ కారం వేసుకోవాలండి. అందులో కారం వేస్తే కన్నా ఈ పులుసు పోసిన తర్వాత కారం వేస్తే పులుసు కలర్ బాగుంటుంది. అలాగే బెల్లం ముక్క కానీ, ఒక చిన్న బెల్లం ముక్క కానీ, ఒక పావు స్పూను పంచదార కానీ వేసుకోవాలండి. అప్పుడే పులుసు బ్యాలెన్స్డ్గా ఉంటుంది. వేసి మూత పెట్టుకుంటే ఒక 10 నిమిషాలకి బెండకాయ ముక్క ఉడికిపోద్ది. చూసుకోండి, బెండకాయ ముక్క ఉడికిపోయిన దాకా పులుసు మరిగించుకోవాలి.
ఒకవేళ నీరు చాలేదన్నా, పులుపు చాలేదన్నా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అలా ఉడికిపోయిన తర్వాత మనం శనగపలుకులు, ధనియాలు, జీలకర్ర వేయించి ముద్ద చేసుకున్నాం కదా, ఆ ముద్ద వేసి తర్వాత ఇంకా మిక్సీ గిన్నెలోకి మరి ఇంకొక అర గ్లాసులు వాటర్ కలిపి వేసుకొని మిక్సీలోని కలిపేసి ఆ మిగిలిపోయిన ముద్ద కూడా వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకుంటే మీకు చిక్కబడుతుంది. మీకు పులుసు చిక్కగా కావాలి అనుకుంటే పులుసు చిక్కగా పిండుకోండి, లేదు పలచగా ఉండాలి అనుకుంటే మీరు వాటర్ ఎక్కువ పోసుకోవాలండి, అంతే. శనగపలుకుల ముద్ద పెట్టాం కనుక చల్లారాక చిక్కబడుతుందండి. ఏదైనా మీరు ఎప్పుడైనా బెండకాయ పులుసుని ఈ పద్ధతిలో కానీ చెయ్యకపోతే మీకు వీలు కుదిరితే అన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులతో తయారు చేసుకుంటాం కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది రైస్లోకే కాదండి, ఇడ్లీ, దోశ, అలా రొట్టి, మినపరొట్టి అన్నిట్లోకి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒక్కటి ఉంటే మాకు ఇంక టిఫిన్లోకి ఇది అయిపోయిన దాకా రైస్లోకి, టిఫిన్స్లోకి ఇదే ఉపయోగించుకుంటాం. అలా అంతా ఉడికిపోయిన తర్వాత, దగ్గరికి అయిపోయిన తర్వాత కొత్తిమీర జల్లి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారాక డిష్ అవుట్ చేసుకుంటే కమ్మగా చిక్కగా ఉండే బెండకాయ పులుసు రెడీ అండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.